Welcome to T J News channel.
Aleru M L A ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారికి మంత్రి పదవి రావాలని శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదక్షిణ చేయటం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఐఎన్టీయూసీ యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులు జీవన్ రెడ్డి గారు, ఆటో యూనియన్ గౌరవ అధ్యక్షులు గుండు నరసింహగౌడ్, అధ్యక్షులు గుండు సాయిలు గౌడ్, బాకీ మొగలయ్య, గడ్డమీదకి దేవేందర్ గౌడ్, కన్సాని శ్రీహరి, ఏషమైన నాగరాజ్, ఆటో డ్రైవర్స్ ఆంజనేయులు, సత్యనారాయణ, ఎల్లా గౌడ్, మైసా గౌడ్, మోహన్ నాయక్, శేఖర్, కాల్వపల్లి నగేష్, చాంద్ పాషా, శివ తదితర ఆటో డ్రైవర్స్ పాల్గొనడం జరిగింది.
ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన యాదాద్రి భువనగిరి జిల్లా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బీసీ బిడ్డ బీర్ల ఐలన్న గారికి మంత్రి పదవి ఇవ్వాలని కొండపైకి నడుచు ఆటో కార్మికులు ఈరోజు యాదగిరిగుట్ట కొండ చుట్టూ గిరిప్రదక్షిణ చేయడం జరిగింది. ఎందుకంటే బీర్ల ఐలన్న గారి దయతోనే మేము ఈరోజు మా భార్య పిల్లలు ఇలా అన్నం తింటున్నామంటే ఆయన దయనే. అలాంటి వ్యక్తికి మంత్రి పదవి వస్తే మా నియోజకవర్గం కానీ ఇంకా వేరే నియోజకవర్గాలైనా అభివృద్ధి జరుగుతాయని మేము ఈ సా- ఈ స్వామివారికి, లక్ష్మీనరసింహ స్వామివారికి గిరిప్రదక్షిణ చేసి మొక్కు చెల్లించుకోవడం జరిగింది.
Welcome to T J News channel.